హలో అండి, welcome to Vloglife_channel. ఈరోజైతే నేను ఎలాంటి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, మిల్క్ లేకుండా కేక్ అయితే తయారు చేస్తున్నా. అందుకు ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో కేక్ అయితే కొట్టి పోసుకోవాలి. దాన్ని మొత్తం ఇలా బ్లెండ్ చేసుకోవాలి. అదొక క్రీమీ కన్సిస్టెన్సీ లాగా వస్తుంది. ఇలా మొత్తం మంచిగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు అయితే షుగర్ యాడ్ చేసుకోవాలి. మీరు ఈ షుగర్ ప్లేస్లో డైరెక్ట్ షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు బ్లెండ్ చేస్తూ ఉండాలి. మనం ఇది ఎంత బాగా బ్లెండ్ చేస్తే అంత కేక్ అనేది అంత బాగా వస్తుంది. ఇలా బ్లెండ్ చేస్తూనే ఉండాలి కరిగేంత వరకు. ఇది మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులో నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నా. ఈ ఆయిల్ మాత్రం యూజ్ చేయాలండి, వేరే ఆయిల్ యూజ్ చేస్తే అవి స్మెల్ అనేది వస్తుంది. సో అవి యూజ్ చేయకూడదు. సో ఇదైతే ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం ఇలా బ్లెండ్ చేసుకోవాలి. సో ఇందులో కొద్దిగా నేను ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నా. అది వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత ఈ గోధుమ పిండి అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలేకుండా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మొత్తం ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే కేక్ అనేది అంత బాగా వస్తుంది. ఇలా మనకు కలుపుతూ ఉన్నప్పుడు బబుల్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. సో మనకి ఈ విధంగా రావాలి. మీకు పిండి అనేది గట్టిగా అయితే కొద్దిగా పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ అవసరం లేదు. సో సరిపోయింది మాకైతే. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక ఆయిల్ పేపర్ తీసుకొని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని ఒక ప్లేట్ బోర్లించి అది వేడైన తర్వాత ఈ బౌల్ని దానిపైన పెట్టి మూతతో క్లోజ్ చేసి ఒక 30 మినిట్స్ ఉడికించాలి. 30 మినిట్స్ తర్వాత మనకు కేక్ అనేది చక్కగా ఉడికిపోయింది. చూసారా, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత వేరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి ఈ కేక్ని. కేక్ అనేది చాలా బాగా ప్లఫీగా చాలా సాఫ్ట్గా వచ్చేసింది.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మనం ఇక్కడ ఎలాంటి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, మిల్క్ లేకుండా చేసాం. సో ఇంట్లో ఉన్న వస్తువులతోనే అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఈ కేక్ అనేది. చూసారా ఎంత సాఫ్ట్గా, ఎంత ప్లఫీగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.